స్వచ్ఛందంగా ఓట్లు వేసేందుకు, ఓట్లు చేర్పించేందుకు అవకాశం ఇవ్వాలని మాజీ మంత్రి నారాయణ కోరారు. ఆయన నెల్లూరు నగర కార్పొరేషన్లో ఓటర్ వెరిఫికేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిర్భయంగా ఓటేసేందుకు అవకాశం కల్పిస్తే చాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ తదితరులు హాజరయ్యారు.
ఇది కేవలం ఎలక్షన్ ఓటర్స్ వెరిఫికేషన్ మీద ఏదైతే డిసెంబర్ 9వ తేదీకి ఎన్రోల్మెంట్, కరెక్షన్స్, డిలీషన్స్, అడిషన్స్ ఇవన్నీ షిఫ్టింగ్ పూర్తయినాయో దాని మీద ఈరోజు రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్లో మీటింగ్ ఉండింది. ఈ మీటింగ్కి యాక్చువల్గా నేను కూడా ఈరోజు మీటింగ్ రావటం జరిగింది. ఇది regular meeting, not a specific. ఆ మీటింగ్లో జాయిన్ అయ్యాను. కొన్ని ఏదైతే మేము ఓటర్స్ వెరిఫికేషన్లో మా బిఎల్ఏలు, నెల్లూరు సిటీ బిఎల్ఏలు ఐడెంటిఫై చేశారో ఆ విషయాన్ని కమిషనర్ గారికి తెలియజేశాం. వారు అవన్నీ పర్సూ చేసి సాల్వ్ చేస్తారని చెప్పడం జరిగింది.
ఈ voter verification special drive meeting జరిగింది కమిషనర్ దగ్గర. చాలా ఓటర్స్ డోర్ నెంబర్స్ లేవు. సో 5వ ఫ్లోర్ అని రాసి ఉంటారు. ఏ అపార్ట్మెంట్లో, ఏ వార్డ్లో, ఏ గొందిలో 5వ ఫ్లోర్ అనేది లేదు. సో అలాగనే విఆర్సి సెంటర్ అని రాసేస్తారు. ఇవన్నీ అంటే పాత రోజులు అయిపోయాయి. ఈరోజు ఆధార్ని లింక్ చేస్తే స్థితికి వచ్చేసినప్పుడు ఓటర్స్ కానీ ఎవరు ఎక్కడ వాళ్ళు, గతంలో మీకు తెలుసు, భార్య ఓటు ఒక దగ్గర ఉంటే భర్త ఓటు ఇంకో దగ్గర ఉండేది. సో విసిగిపోయి ఓటుకు పోయకుండా ఉండేవాళ్ళు చాలామంది. అందుకోసం ఈ ఓటర్ లిస్ట్ అనేది ఏదైతే ఎలక్ట్రాల్ ఉందో అది పర్ఫెక్ట్గా చేయమని ఈరోజు కమిషనర్ గారికి అడగడం జరిగింది. అలాగనే గతంలో కానీ అనేక తప్పులు, అవకతవకలు, వాళ్ళ ఇష్టారాజ్యం, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ, వీళ్ళు బంధువులు వేరే ఊర్లో ఉంటే ఇక్కడ వేయించుకోవడం, ఇవన్నీ కానీ కరెక్ట్ కాదు. ఒక ఫేర్ ఎలక్షన్ జరగాలి. అది ఎవరు వాళ్ళు కానీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు. ఎలక్ట్రోల్ అనేది ఒక క్లీన్ ఎలక్ట్రోల్ ఉండాలి, దొంగ ఓట్లు ఉండకూడదు. లేని వాళ్ళు ఊర్లో లేని వాళ్ళు ఓట్లన్నీ ఇక్కడ పెట్టుకోవడం, ఇవన్నిటినీ కరెక్షన్ చేయడానికి ఇచ్చాం. ఇంకో దాదాపు ఒక 5-6 వేలు కరెక్షన్స్ ఉన్నాయి. ఒక 13,000 ఇళ్ళకి డోర్ నెంబర్ లేదు, 0 అని ఉంది, హ్యాష్ ట్యాగ్ ఉంది, ఉంటే సగం డోర్ నెంబర్ ఉంది. ఇవన్నీ కానీ ఇచ్చాము. ఇవన్నీ కరెక్ట్ చేస్తా అని చెప్పారు. Let us hope ఆయన I think so ఒక సిన్సియర్ ఆఫీసర్గా ఉన్నారు, ఆయన చేస్తానని మాట ఇచ్చారు. అది చేస్తామని మేము కానీ అనుకుంటున్నాం.